జగన్మోహన్ రెడ్డి గారి భద్రత విషయంలో తీవ్ర చర్చ జరుగుతూ ఉన్నప్పుడు కనీసం ఆయన వెళ్తూ ఉన్నప్పుడు ఒక రోప్ పార్టీ కూడా ఏర్పాటు చేయని ఈ ప్రభుత్వం మీద తీవ్ర విమర్శలు ఎదురవుతూ ఉన్నప్పుడు ప్రభుత్వం నుంచి జగన్ గారి భద్రత మీద ఒక ప్రకటన వచ్చింది. ఆ ప్రకటన చూస్తే ఎవరైనా నోరెళ్ళ పెట్టాల్సిందే. అఫ్కోర్స్ ఒక మాజీ ముఖ్యమంత్రిని రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ మరెవరు దరిదాపుల్లోకి కూడా రాలేనంత మాస్ ఫాలోయింగ్ ఉన్నటువంటి వ్యక్తికి, అటువంటి వ్యక్తిని, మాజీ ముఖ్యమంత్రిని పులివెందుల ఎమ్మెల్యే పులివెందుల ఎమ్మెల్యే అని చెప్పి వీళ్ళు హేళనగా మాట్లాడే పాలకుల నుంచి అంత అంతకు మించిన గొప్ప ప్రకటన వస్తుంది అని మనం ఎక్స్పెక్ట్ చేయడం కూడా తప్పే అవుతుంది. అది వేరే విషయం అనుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చిన ప్రకటన ఏంటి? హోంగార్డు నుంచి అదనపు ఎస్పీ వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి పోయినా వందల మంది సెక్యూరిటీని ఏర్పాటు చేస్తూ ఉన్నారట. రాప్తాడు వెళ్తే ఐదు వందల ఆరు మంది పోలీస్ సిబ్బంది అట, ఐదు స్పెషల్ పార్టీ బృందాలట, ఏపీపీఎస్పీ బెటాలియన్ల నుంచి రెండు బృందాలట. సత్తెనపల్లి వెళ్తే ఆరు వందల డెబ్బై తొమ్మిది మంది పోలీసులట. ఏ నంబర్ వస్తే అది రాశారా లేకపోతే నిజం కేటాయించారు ఎక్కడో మరి వాళ్ళు కనపరాలే మనకైతే. ఆరు వందల డెబ్బై తొమ్మిది మంది పోలీస్ సిబ్బంది అట, పదహైదు రోప్ పార్టీలట. సత్తెనపల్లి వెళ్తే పదహైదు రోప్ పార్టీలట. ఒకటైనా కనిపించిందా మీకు? గుంటూరు మిర్చి ఆట పర్యటనకు వెళ్తే నూట ఇరవై మూడు మంది పోలీసులు ఇచ్చారా? ఒక్కరిని కూడా ఇవ్వలేదు కదా. అదే కదా అసలు పాయింట్, ఒక్కరిని కూడా ఇవ్వలే, అనుమతి లేదు కాబట్టి ఎందుకు ఇస్తాము అన్నారు పాలకులు అప్పుడు. ఇప్పుడేమో నూట ఇరవై మూడు మంది పోలీసులను రెండు రోప్ పార్టీలు పెట్టారట. సత్యసాయి జిల్లాలో మురళీనాయక్ కుటుంబాన్ని పరామర్శించేకెళ్తే మూడు వందల తొంభై నాలుగు మందితో భద్రత కల్పించారట. పులివెందులకు వెళ్ళినప్పుడు డెబ్బై ఒక్క మంది పోలీస్ సిబ్బంది రోప్ పార్టీలు ఏర్పాటు చేశారట. ఏంది ఇంతమందిని ఇచ్చారా? ఇదంతా ఒక ఎత్తు అయితే జగన్కి భద్రత కాదట, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల నుంచి ప్రజలకు భద్రత కల్పించాలట. వైకాపా మూక నుంచి ప్రజలకే రక్షణ కల్పించాలట. ఒక ప్రభుత్వం ఇంత ద్వేషంగా ఉండొద్దు. వైకాపా మూకనా ఇంత ద్వేషంగా ఉండాలా ప్రభుత్వం? పాలన అంటే వీళ్ళ ఇంటి వ్యవహారమా? జగన్ పర్యటనల తీరు చూస్తుంటే ఆయనకు భద్రత కల్పించడం కాదట, ఆయన సైకో మూక నుంచి ప్రజలకే రక్షణ కల్పించాల్సిన అవసరం ఉందట. ఆయనకు ప్రధాన ప్రతిపక్ష హోదా నేత హోదా లేకపోయినా ప్రభుత్వం ప్రోటోకాల్ కల్పిస్తుందట. ప్రజాస్వామ్యంలో నిరసనలకు అవకాశం ఇవ్వాలనే ఉద్దేశంతో జగన్ పర్యటనలకు తగిన భద్రత కల్పిస్తున్నారట. ఆయన సైకో మూకలట, బ్లేడ్ బ్యాచ్ అట, గంజాయి బ్యాచ్ అట, బెంటింగ్ బెట్టింగ్ ముఠాలను వెంట పెట్టుకుని రెచ్చగొడుతుంటే ప్రభుత్వం సంయమనం పాటిస్తుందట. అయినా వైకాపా శ్రేణులు రెచ్చగొట్టేలా వ్యవహరిస్తూ శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తున్నారట.
<laughs> ఏ సరేలేండి, కొత్త తరం, కొత్త పాలన, కొత్త తరం ఆలోచనలు, గొప్ప గొప్ప దారి చూపెడుతున్నారు. మొత్తం మీద అయితే వీళ్ళు చూపించిన ఈ దారి ఇలాగే గుర్తుపెట్టుకోవాలి. గుర్తుపెట్టుకునేది ఏముంది, మొన్న అన్నమాట ఈరోజు పూర్తిగా మార్చేస్తారు. ఇంకా నాలుగేళ్ల తర్వాత ఇదేంది మరి అప్పుడు ఎట్లా అన్నారు కదంటే అదంతా గుర్తుపెట్టుకుంటారా వీళ్ళు? రాజకీయ పార్టీలు నాయకత్వం అంటే కొంచెమైనా స్థిరత్వం ఉండాలి. కనీసం ఇప్పుడు ఈ మూడు కూటమి పార్టీలు ఏమన్నా ఎవరికి కనీసం స్థిరత్వమే కనపడదు. ఈరోజు మాట రా సాయంత్రం ఉండదు, సాయంత్రం మాట రేపు ఉండదు. ఏది బుద్ధి పడితే వీళ్ళకి ఏది కన్వీనియంట్ అయితే అది మార్చేసుకుంటూ పోతూ ఉంటారు. ఏం చేస్తాం?